నా పేరు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు స్త్రీశక్తి పథకం ద్వారా నష్టపోతున్న ఆటో కార్మికులకి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి 15,000 రూపాయలు ఇంతవరకు విడుదల చేయలేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 15 నెలలు పూర్తయి 16 నెలలకు అడుగు పెడతా ఉంది. అయినా సరే ఆటో కార్మికులకి ఇంతవరకు ఇస్తానన్నటువంటి 15,000 రూపాయలు ఇవ్వలేదు. ఇవి కాకుండా ఫ్రీ బస్ రూపంలో స్త్రీశక్తి ఇచ్చినటువంటి మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఈరోజు జీవనోపాధి బాగా దెబ్బతినింది. కుటుంబాలు వెనకబడిపోయినాయి. కనీసం 200-300 రూపాయలు కూడా ఇంటికి తీసుకుపోయే పరిస్థితి లేదు అని చెప్పేసి మేము ఆటో కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఆటో కార్మికులకు ఇస్తానన్నటువంటి 15,000 కాదు, 25,000 రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చిన ఎలక్షన్ హామీల్లో భాగంగా 15,000 ఇస్తా అన్నారు. కానీ ఈరోజు ఫ్రీ బస్ రూపంలో నష్టపోయినటువంటి ఆటో కార్మికులకు 15,000 రూపాయలు కాదు, 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఈరోజు ఆటో కార్మికులకి ఆ సెన్సార్ ట్రాకింగ్ ద్వారా ఎఫ్సీలు చేసే విధానం తీసుకొస్తే ఆటో కార్మికులు ఎక్కడో సీతారాంపురం, ఉదయగిరి, కందుకూరు లాంటి 120 కిలోమీటర్ల నుంచి ఈరోజు ముత్తుకూరుకి రావాల్సిన పరిస్థితి. మార్గ మధ్యంలో ఏదైనా రిపేర్ వచ్చినా, గేర్ బాక్స్ ట్రబుల్ వచ్చినా, టైర్ పంచర్ అయినా ఆ టయానికి నువ్వు స్లాట్ బుక్ చేసిన టయానికి అక్కడ ఉండాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు సెన్సార్ ట్రాకింగ్ విధానం ప్రైవేటు వ్యక్తులు చెప్తా ఉన్నారు. ఆ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు సెన్సార్ ట్రాకింగ్ తీసేసి ప్రభుత్వ ఆర్టీఏ కార్యాలయాల్లోనే పాత విధానంగా ఎఫ్సీలు చేసే విధానాన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి కాకుండా ట్రాన్స్పోర్ట్ రంగంగా మేము పెద్ద ఎత్తున ఆందోళనకు దిగబోతా ఉన్నాం. ఆ ట్రాన్స్పోర్ట్ కార్మికులను ఈరోజు ప్రభుత్వం నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో ముందడుగులు వేస్తూ ఉంది. కాబట్టి వీటికి వ్యతిరేకంగా మేము ఈ నెల 18వ తారీఖు చలో విజయవాడ కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. పెద్ద ఎత్తున విజయవాడలో ఆందోళనకు దిగేదానికి ఆటో కార్మికులుగా, ట్రాన్స్పోర్ట్ కార్మికులుగా ఈరోజు సన్నద్ధం అవుతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఫ్రీ బస్సు ఆటో కార్మికులు ఈరోజు ప్రజా రవాణాలో భాగస్వామ్యం. దానికంటే ముందు ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ కార్మికులను కూర్చొని వాళ్ళు చర్చలు జరిపి, అయ్యా మేము విధమైనటువంటి ఫ్రీ బస్సు మా ఎన్నికల హామీల్లో భాగంగా అమలు చేయబోతా ఉన్నాం, మేము ఇది పెడితే మీరు ఏమైనా నష్టపోతారా, మీ కుటుంబాలు ఏమైనా నష్టపోతాయా, మీ పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందా అని అడగాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అది అడగకుండానే వాళ్ళు సొంతంగా ఒక నిర్ణయం చేసి ప్రభుత్వంలోకి వచ్చేదానికి వాళ్ళు హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చుకునేదానికి ఈరోజు ఆటో కార్మికులు కడుపులు కొడతా ఉంది. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు Suresh, All India Road Transport Workers Federation జిల్లా కార్యదర్శిని. ఈరోజు జిల్లాలో Auto, lorry, taxi, Tata Magic అట్లే అన్ని రకాలైనటువంటి ట్రాన్స్పోర్ట్ రంగంలో కీలకంగా ఉండేటటువంటి రవాణా రంగానికి సంబంధించి ఈరోజు రవాణా రంగంలో ట్రాన్స్పోర్ట్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వీటిలో ప్రధానంగా జీవో నెంబర్ 21 ఆర్టీఏ కార్యాలయం ద్వారా రవాణా కార్మికులకు అందించేటటువంటి అన్ని రకాల సేవలు మొత్తం ఈరోజు ఆన్లైన్ చేసి ప్రైవేటైజేషన్ పద్ధతిలో కొనసాగుతూ ఉన్నాయి. రెండోది, ఈరోజు ఎఫ్సీలు మన జిల్లాలో దాదాపుగా 4 ఆర్టీఏ కార్యాలయాలు ఉన్నాయి. ఒకటి కందుకూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు. ఈ 4 ఆర్టీఏ కార్యాలయాల పరిధిలో దాదాపు 40,000 వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి వెహికల్స్ ఉన్నాయి. ఈ 40,000 వెహికల్స్ ఎఫ్సికి సంబంధించి ఆయా ఆర్టీఏ కార్యాలయాల్లో చేసుకున్న దానివల్ల ఆర్థిక భారాలు అనేది లేకుండా ఎఫ్సీలు జరిగిపోతూ ఉన్నాయి ఫిట్నెస్ సర్టిఫికేట్లకు సంబంధించి. ఈరోజు మన నెల్లూరు జిల్లా మొత్తం బౌండరీ రేడియేషన్ చూసుకుంటే దాదాపు 120 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ నెల్లూరు జిల్లా పరిధి ఉంది. అయితే ఈ జిల్లాలో ఉండేటటువంటి దాదాపు 40-50 వేల ట్రాన్స్పోర్టు వాహనాలన్నీ కూడా మన ముత్తుకూరు మండలం కప్పల తెరువులో ఏర్పాటు చేసినటువంటి సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ దగ్గరికి వచ్చి ఎఫ్సీ చేసుకొని వెళ్ళాలి. ఒక ఆటో 120 కిలోమీటర్ నుంచి రావడానికి ఎంత ఆర్థిక భారం పడుతుంది? అట్లాగే లారీ 120 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి ఎఫ్సీ చేసుకోవాలని అంటే దాదాపుగా ఆయిల్ ఖర్చుతో పాటు టోల్ గేట్లు లెక్కేసుకుంటే 15,000 రూపాయల దాకా ఆర్థిక భారం పడేటటువంటి పరిస్థితి. ఏది చూసుకున్నా కానీ సెన్సార్ ట్రాక్ ద్వారా ఎఫ్సీ కావాలని అంటే అక్కడ ఇచ్చినటువంటి షరతులకి లోబడి బండి ఫిట్నెస్ సర్టిఫికేట్ రావాలి. ఈ షరతులన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక ఓనర్ కమ్ డ్రైవర్కి ఆర్థికంగా భారాలు మోపేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ కప్పల చెరువులో నిర్మించినటువంటి ఏటీఎస్ సెంటర్ని ఆర్టీఏ అధికారుల ద్వారానే నిర్వహించాలి. ఈరోజు ఫిట్నెస్ సర్టిఫికేట్లకి ఆర్టీఏ అధికారులకి సంబంధం లేదన్నప్పుడు వెహికల్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆర్టీఏ అధికారులు పర్యవేక్షణ జరగద్దు. అక్కడ వాళ్ళు పరిశీలిస్తారు ఈ వెహికల్ ఏ పద్ధతిలో యాక్సిడెంట్ జరిగిందని. ఫిట్నెస్ సంబంధం లేనటువంటి ఆర్టీఏ అధికారికి ఈ యొక్క వెహికల్కి సంబంధించినటువంటి పరిశీలన చేయడం అనేది కూడా ఒక భాగం. అట్లా కాకుండా ఫిట్నెస్ ఆర్టీఏ అధికారులు ఇవ్వాలా, అట్లాగే వెహికల్ యొక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు దాని యొక్క పర్యవేక్షణ బాధ్యతలు కూడా ఆర్టీఏ కార్యాలయం ద్వారా అధికారులకు ఇస్తేనే వాహనదారులకి, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులకు సంబంధించినటువంటి ఆ యొక్క కార్యాలయానికి, ఈ యొక్క కార్మికులకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ ప్రైవేటైజేషన్ ద్వారా ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇచ్చే విధానాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. వీటిని రద్దు చేయాలి. అదేవిధంగా ఈ యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇచ్చే పద్ధతి గతంలో ఉండేటటువంటి జిల్లాలో ఉండేటటువంటి 4 ఆర్టీఏ కార్యాలయాల్లో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా నిర్వహించాలని చెప్పి All India Road Transport Workers ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ట్యాక్సీ, క్యాబు, ఆటో డ్రైవర్లకు సంబంధించి స్త్రీశక్తి పథకం ద్వారా నష్టపోతున్నటువంటి దాదాపు 15 లక్షల మంది కుటుంబాలకి సంవత్సరానికి 25,000 రూపాయల లెక్కన రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్.